నవాబ్పేట మండలంలోని కారుకొండ గ్రామంలో ఈ నెల ఇరవై మూడున ఎమ్మెల్యే జనంపల్లి అనిరుద్ రెడ్డి చేతుల మీదుగా కొత్త గ్రామ పంచాయతీ భవనాన్ని ప్రారంభించినట్లు సర్పంచ్ ఆళ్ల సంతోషి భూపాల్ రెడ్డి తెలిపారు. ఈ కొత్త గ్రామ పంచాయతీ భవన ప్రారంభోత్సవానికి మండలంలోని అన్ని గ్రామాల నాయకులు, కార్యకర్తలు తరలిరావాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ మాజీ సభ్యుడు విక్రమ్, ఉప సర్పంచ్ రాములు, శ్రీనివాస్ గౌడ్, రంగారెడ్డి తదితరులు పాల్గొన్నారు.